Hi friends, welcome to little heart cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి కండువాలు కర్రీ. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా కండువాలను శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక బాణ పెట్టుకొని మిక్సీ పట్టిన ఉల్లిపాయ పేస్ట్ను అందులో వేసి ఒకసారి కలపాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొకసారి కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసి పచ్చిమిర్చిని వేసి మరొకసారి కలుపుకోవాలి. అవి బాగా మగ్గిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న కండువాలను వేసి మరొకసారి కలుపుకోవాలి. కండువాలు వేగిన తర్వాత తగినంత కారం, తగినంత ఉప్పు, చిటికెడు పసుపు వేసి మరొకసారి కలుపుకోవాలి. ఈ కర్రీలో వాటర్ అనేది వేసుకోకూడదండి. కండువాల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. బాగా దగ్గరకు కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి మరొకసారి కలుపుకోవాలి. కర్రీ బాగా మగ్గిన తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే కండువాల కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.